రివ్యూలు కానీ అధికారులతో సమావేశాలు కానీ పూర్తి చేసుకుని మొదటిసారిగా జిల్లాలతో విశ్వాసంతో కేంద్ర పరిశ్రమ అలాగే వేదిక పెద్దలందరికీ నర్సాపురం పార్లమెంటు సభ్యులుగా ఎన్నికైనటువంటి శ్రీనివాస్ వర్మ గారికి ఉన్నటువంటి పెద్దలు తప్పనిసరిగా సహకరిస్తామని చెబుతూనే ఏదైతే గతంలో జరిగినటువంటి అనేక తప్పిదాలని సందర్భంగా వారు గుర్తు చేయడం జరిగింది గతంలో ఏ అయితే మంత్రిత్వ శాఖలు ఆయా శాఖలకు సంబంధించి ఇచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దాని తాలూకు ఆరా తెలియడం లేదు ఆచూకు తెలియడం లేదు అంటే గత ప్రభుత్వం ఏ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేసిందని చెప్పడానికి నేను ఈ విషయం చెప్తా ఉన్నా అన్ని శాఖల్లో కార్యదర్శులు గతంలో ఏదైనా ఒక ప్రాజెక్టుకి సంబంధించి ఆయా శాఖకు సంబంధించి రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఇస్తే అసలు ఆ డబ్బు పని అవ్వకపోగా పని మొదట్టకపోగా ఆ డబ్బు దాని తాలూకు ఖాతాల్లో లేకుండా మళ్లింపు జరిగింది ఆ డబ్బు ఏమైందో మాకు అర్థం కావడం లేదనేటువంటి విషయాన్ని అధికారులు చెప్పినప్పుడు ఆశ్చర్యం వేసింది అంటే గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున నిధులు మళ్లింపుకి చేసింది అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి ఆ డబ్బులు ఏమైనాయో తెలీదు దేన్ని ఖర్చు పెట్టారో తెలీదు దానికి యుటిలిటీ సర్టిఫికెట్ లేదు కేంద్ర ప్రభుత్వంలో నిబంధనల ప్రకారం ఏదైనా కొంత డబ్బు రాష్ట్రానికి వస్తే పలానా ప్రాజెక్టు కోసం పథకం కోసం అవి ఖర్చు పెట్టాక దాని తాలూకు యుటిలిటీ యూసీ సర్టిఫికెట్ అంటాం యుటిలిటీ సర్టిఫికెట్ ఇస్తే దాని తాలూకు రిమైనింగ్ బ్యాలెన్స్ అమౌంట్స్ రెండవ దఫా మూడో దఫా ఇచ్చేటువంటి సిస్టమ్ ఉంటుంది కేంద్రం దా ఏమీ లేకుండా గతంలో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించింది అనేటువంటి విషయాన్ని అధికారులు స్పష్టం చేశారు అయినప్పటికీ కూడా కేంద్ర మంత్రులు చాలా పాజిటివ్గా స్పందించి అధికారులతో కూడా మాట్లాడి దాని మీద మనం ఏమైంది విషయం మీద మనం ఎంక్వైరీ చేద్దాం కానీ దాని కారణంగా ఆంధ్ర రాష్ట్రానికి మనం మంజూరు చేసేటువంటి ప్రాజెక్టుల్లో ఆలస్యం చేయవద్దు అనేటువంటి విషయాన్ని అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు అధికారులకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది రూల్ పొజిషన్ పాటిస్తూనే ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధమైన సహకారం కావాల్సిన మనం చేద్దాం అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది చాలామంది మంత్రులు తొమ్మిది మంత్రులు కీలకమైనటువంటి మంత్రులు రాష్ట్ర కేబినెట్ రాష్ట్ర అభివృద్ధితో పూర్తిగా ఉన్నటువంటి శాఖలు అవి కాబట్టి వేల కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెబుతుంది డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే అభివృద్ధి ఆయా రాష్ట్రాల్లో సాధ్యమవుతుంది అని వీళ్ళ ఎన్డీఏ కూటమి ఢిల్లీలో అధికారంలో ఉంది అదే ఎన్డీఏ కూటమికి చెందినటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి త్వరితగతిన ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు ఐదు సంవత్సరాల వరకు కూడా కాకుండా నాలుగు సంవత్సరాలనే పూర్తి చేసి మళ్ళీ ఎన్నికలకి అయ్యేటప్పటికి ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలనేటువంటి ఒక తపన ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఆ విధంగా కేంద్ర మంత్రులు కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు దాని మీద దర్యాప్తు అవుతుంది జరుగుతుంది తప్పనిసరిగా ఇప్పుడు డబ్బులు ఇచ్చినప్పుడు అవి అసలు అక్కడ లేకపోగా ఎక్కడికి వెళ్ళినో ఎక్కడికి వచ్చి పెట్టారో తెలియకపోతే డెఫినెట్గా కేంద్ర ప్రభుత్వం ఆడిట్లో ఇష్యూస్ వస్తాయి రేపు పొద్దున కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అబ్జెక్షన్ రైజ్ చేస్తాడు ఖచ్చితంగా వాటిలో ఆరా ఏమైంది ఎక్కడికి పోయింది ఏ రకంగా దుర్వినియోగం అయిందని ఆంధ్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది దాని మీద దర్యాప్తు చేస్తుంది దాని మీద చర్యలు కూడా తీసుకుంటుంది వెరీ క్లియర్గా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయడం అనేది ఒక విశాఖపట్నం ప్లాంట్కి సంబంధించే కాదు ఇది డిజి ఇన్వెస్ట్మెంట్ ఏదైతే పెట్టుబడుల ఉత్సాహరణ స్కీమ్ ఉందో ఆ స్కీమ్లో దేశంలో పది చోట డిజి ఇన్వెస్ట్మెంట్ కార్యక్రమం అమలు అవుతూ ఉంది అందులో భాగంగా విశాఖపట్నం ఈ డిజి ఇన్వెస్ట్మెంట్ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీకి అధికారంలోకి వచ్చాక నరేంద్ర మోడీ గారు అయ్యాక మొదలు పెట్టలేదు దీనికి నిర్ణయం తీసుకున్నది మన్మోహన్ సింగ్ గారు ప్రభుత్వంలో కూడా నిర్ణయం తీసుకున్నారు డిజి ఇన్వెస్ట్మెంట్కి అందులో విశాఖపట్నం వంతు వచ్చింది విశాఖపట్నం ఉన్నప్పుడు మనకి సెంటిమెంటు అందులో విశాఖ ఉక్కు అనేటువంటి ఉద్యమంతో పెద్ద ఎత్తున పోరాటాలు చేసాం ఉద్యమాలు చేశాం అనేక మంది కళ్యాణాలు చేస్తారు కాబట్టి ఆ సెంటిమెంట్ ఆధారంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని నిలబెట్టుకోవాలి అనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ప్రజలకి అది కూడా వచ్చింది ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా వాళ్ళిద్దరూ బీజేపీ నాయకత్వం అది కేంద్ర నాయకత్వంతో మాట్లాడి ప్రధానమంత్రి గారితో లేకపోతే అమిత్ గారు అమిత్ షా గారితో ఉక్కు సంబంధించి ఇతర కేబినెట్ మంత్రులతో ఒక సరైనటువంటి నిర్ణయం ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లాలి అనేటువంటి విషయం అంటే మనం కూడా కొన్ని విషయాలు ఆలోచించాలి లాసులు వస్తున్నాయి ఈ లాసులు కంటిన్యూ భరించలేము దీనికి ఆల్టర్నేటివ్ మార్గాలు ఏంటి విశాఖ స్టీల్ ప్లాంట్ మనం హక్కు అనుకుంటున్నాం కాబట్టి అలాగే అక్కడ ఉద్యోగుల యొక్క భద్రతకు సంబంధించి వాళ్ళ యొక్క అది కూడా ఆలోచిస్తున్నాం కాబట్టి దీనికి వయో మీడియాగా ఏం చేయాలి ముందు ముందు అనేటువంటిది ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి <us> నిర్ణయం